అందరికీ నమస్కారం. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలైన మహర్షులకు ఇలా చెబుతున్నాడు. మహర్షులారా, వైనతేయుడు జగన్నాథుడు శ్రీమన్నారాయణ్ణి స్తుతించి, జగన్నాథ, ఏ వ్యక్తి చనిపోయాక ప్రేతాత్మలుగా తిరుగుతారో వివరించవలసిందిగా అడుగుతాడు. అప్పుడు పరంధాముడు ఈ విధంగా తెలుపసాగాడు. ఓ పక్షిరాజా, మీరు మానవుల శ్రేయస్సును కోరే మంచి ప్రశ్నను అడిగారు. ఈ కథ ప్రేతజన్మం గురించి వృత్తాంతము శ్రద్ధగా వినవలసిందిగా చెబుతాడు. పూర్వము త్రేతాయుగంలో బభ్రువాహనుడు అనే రాజు ఉండేవాడు. అతడు చాలా మంచి చరిత్ర కలవాడు. ధర్మాలను తూచా తప్పకుండా ఆచరించేవాడు. మహోదయమనే పట్టణాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతడు మంచికి మారుపేరుగా ప్రజల చేత ఎంచబడిన మహనీయుడు. రాజులకు వేట ఆట ఇష్టం కదా. ఒకరోజు అతడు ఆ ఆటకి వెళ్ళాడు. ఆ అడవిలో ఒక జింక కనబడింది. ఆ జింకను కొట్టడానికి తన విల్లును ఎక్కుపెట్టి బాణాన్ని వదిలాడు. ఆ దెబ్బకు జింక ఇంక తాళలేకపోయింది. అక్కడ నుండి జారిపోయింది. గాయపడిన జంతువు నుంచి రక్తపు చుక్కలు కారుతోంది. ఆ గుర్తులను బట్టి వెనుకనే పోసాగాడు. కొంతసేపటికి ఆ రక్తపు చుక్కలు కనబడలేదు. ఆ తర్వాత దారి కూడా లోపలికి వెళదాము అంటే వీలు లేకుండా ఉంది. ఇంకా చేసేది లేక రాజు అంటే ఆ బభ్రువాహన మహారాజు ఆకలై దాహమై సొమ్మసిల్లి ఒక పెద్ద చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటాడు. తరువాత దాహశాంతి చేసుకోవడానికి ఎక్కడైనా చెరువుందా అని వెతకసాగాడు. అలా వెతుకుతూ ఉండగా ఒక చెరువు దివ్య జలాలతో తామర పువ్వులతో విలసిల్లే చెరువు కనబడింది. అమ్మయ్యా అనుకున్నాడు. చెరువులో దిగి స్నానం చేసి కావలసినన్ని నీళ్లు త్రాగి అలా అలా అరణ్యాన్ని అంతా కలయ చూశాడు. ఎంత అందంగా ఉంది ఈ ప్రకృతి సౌందర్యము అని అనుకున్నాడు. సరే, తన పరివారం తనని ఎలాగైనా వెతుక్కుని వస్తారు అని ధీమాతో చెట్టు క్రింద నిద్రపోయాడు. ఇలా ఉండగా ఆ రాజుకి ఒక ప్రేతం కనబడింది. దానికి ఎముకల్లేవు, నరాలు లేవు, కండరాలు లేనే లేవు. పరమ అసహ్యకరంగా ఉంది ఆ ప్రేతము. ఆ ప్రేతం చుట్టూ మరికొన్ని ప్రేతాలు తిరగసాగాయి. అలా ఇలా తిరుగాడే ఆ ప్రేతాన్ని చూసిన రాజు ఎంతో ఆశ్చర్యం చెందాడు, మరెంతో భయం పొందాడు. బభ్రువాహనుడు ఆ ప్రేతం వైపు అలా చూస్తూ ఉంటే ఆ ప్రేతం రాజు దగ్గరికి వచ్చి నమస్కరించి ఇలా ప్రార్థించింది. ఓ మహారాజా, నిన్ను దర్శించడం వల్ల ధన్యుణ్ణి అయ్యాను. నీ దర్శన భాగ్యమే నాకెంతో ఉపకారాన్ని కలగజేసింది. అప్పుడు రాజు ఆశ్చర్యపడి, నీవు ఎవరువు? అసలు ఎందువల్ల నీకు ఈ భయంకరమైన భరించలేనిది అయిన ప్రేతరూపం ఎలా వచ్చింది? అప్పుడు రాజా, నా కథ చెప్తాను వినండి. వైదికం అనే పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణం సకల సంపదలకి ఆలవాలం. ఆ పట్టణం రథాల, ఏనుగుల, గుర్రాల సేనల సమూహాలతో నిండి ఉంది. అటువంటి పట్టణంలో వైశ్య కులంలో నేను జన్మించాను. నాకు దేవగుప్తుడు అని నామకరణం చేశారు.
వ్యవహార జ్ఞానం వచ్చాక నేను ఎప్పుడూ దేవతారాధన చేసేవాణ్ణి. అంతేకాదు, దాంతోపాటు బ్రాహ్మణుల, గురువుల పూజలను కూడా చేసేవాణ్ణి. దేవతలకు దేవాలయాలు, గోపురాలు కట్టించడము, బ్రాహ్మణులకు అగ్రహారాలు ప్రతిష్ఠింపచేసి దానం చేయడం చేసేవాడిని. ఇష్టభోజన వస్తువులను ఇచ్చి పేదల్ని సాదల్ని ఆదుకునేవాడిని కూడా. దిక్కులేని వారికి దిక్కుగా సకల జీవులకు నా యొక్క ప్రేమను పంచాను. ఇంతిలా చేసినా నాకు ఇలా ఈ ప్రేత జన్మం లభించింది. ఎందుకంటే నేను చనిపోయాక నాకు అపరకర్మ చేయడానికి నాకు కొడుకు లేకపోయాడు, దాయాదులెవరూ లేరు, బంధువులు సైతం లేకపోయినా నాకు కర్మ చేయడానికి ఎవరూ లేకపోయారు. అదిగో అందువల్ల నాకు ఈ ప్రేత జన్మం లభించింది. ఈ జన్మతో నేను చాలా బాధపడుతున్నాను. రాజా, ఓ మహారాజా, మరణించిన వాళ్ళకి సంచయనం, సంస్కారము, నిత్య విధి కృత్యాలు, వృషోత్సర్జనం, షోడశ ఏకోదిష్ట సంపీడీకరణం మొదలైనవి, మాసికాలు, శార్ధాలు మొదలైనవి కొడుకు లేకపోతే, జ్ఞాతులు చేయకపోతే, ఎవరు మరణిస్తే వాళ్ళు ప్రేతరూపాలు ధరిస్తారు. అసలు ప్రేతరూపాలు ధరిస్తే బాధపడటం ఎందుకంటే ప్రేతరూపాలకి ఆకలి దాహం ఎక్కువై వాటి గురించి ఆ ప్రేతాలు అలా అలా తిరుగుతూ పరితపిస్తాయి. చిత్రం ఏమిటంటే ప్రేతరూపం ఎత్తిన జీవి మామూలు జీవిగా ఉన్నప్పుడు ఎన్ని మంచి కర్మలు చేసినప్పటికీ అవి ఫలితాలను ఇవ్వవు. ఆ జీవి మరణానంతరం కర్మ జరిగితేనే అతనికి ఫలితాలు అబ్బుతాయి. అందుచేత నువ్వు ప్రపంచాన్ని రక్షించే రాజు కనుక మా అందరి మంచికి నీవే కర్తవు కనుక దయచేసి నువ్వు నాకు కర్మ చేసి నన్ను ఆపద నుండి రక్షించి కృతార్థుణ్ణి చేయుము. అలా చేస్తే నా చేతిలో ఒక మణిరాజం ఉంది. ఆ అపూర్వ వస్తువును నీకు కానుకగా ఇస్తాను. దయచేసి దీనిని స్వీకరింపుము అని ప్రార్థించింది. ఈ సందర్భంలో బభ్రువాహనుడు ఆ ప్రేతరూపంతో ఇలా అన్నాడు. కర్మలు చేస్తే ప్రేత జన్మలు పోతాయి అన్నావు, బాగానే ఉంది. అసలు ఏ ఏ పనులు చేయడం వల్ల ఈ ప్రేత జన్మలు వస్తాయి అని అడిగాడు. ఆ వివరాలు కూడా నాకు తెలియజేయవలసింది అని అడిగితే అప్పుడు ఆ ప్రేత రూపము, ఓ మహారాజా, అయితే విను, ఎవరు ప్రేతరూపం పొందుతారు అంటే బ్రాహ్మల దేవతల ధనాన్ని అపహరించే వారికి ప్రేతరూపాలు వస్తాయి. గ్రుడ్డివాళ్ల, మూగవాళ్ల, కుంటివాళ్ల, స్త్రీ యొక్క ధనాల్ని వస్తువుల్ని మోసం చేసి అపహరించేవారు ప్రేత జన్మని పొందుతారు. తపస్వి అయిన స్త్రీని, సొంత గోత్రంలోని స్త్రీని, పరపురుషుని భార్యను సంగమింప సిద్ధమయ్యేవాడు కూడా ప్రేతరూపి అవుతాడు. కమలాలను గాని, బంగారం గాని, నవరత్నాలు గాని, ఆడవారు వేసుకునే రవికలను గాని అపహరించిన వాడు కూడా ప్రేత జన్మని పొందుతాడు. సమరభూమిలో శత్రువులకు భీతిల్లి పారిపోయేవాడు, ఇతరుల ఉపకారాన్ని మర్చిపోయేవాడు, ఉపకారం చేసిన వాడికి అపకారం చేసినవాడు, ఇట్టివారు కూడా ప్రేతాత్మలను పొందుతారు. ఇది యథార్థం. బభ్రువాహనుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. ఓ ప్రేతరూపమా, అసలు ప్రేత జన్మ పొందినవాడు ఆ జన్మని ఎలా వదులుతాడు? అసలు కర్మలు ఎలా చేయాలి అని అడుగుతాడు. బభ్రువాహనుడికి ప్రేతరూపుడు ఇలా చెబుతున్నాడు. ఓ రాజేంద్ర, నువ్వు అడిగిన వాటికి సంగ్రహంగా చెప్తున్నాను విను. శ్రీమన్నారాయణమూర్తి దివ్యమైన ఆ బంగారు విగ్రహాన్ని బంగారు రేకులతో తయారు చేసి శంఖచక్ర పీతాంబరాలతో అలంకరించి శ్రీమన్నారాయణ విగ్రహానికి పూర్వ భాగంలో శ్రీధరుని, దక్షిణ భాగంలో మధుసూదనుని, పశ్చిమం వైపు వామనమూర్తిని, ఉత్తర దిక్కున గదాధరుని, మధ్య భాగంలో బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు మొదలైన వానిని ఆ రేకులోనే చిత్రింపచేసి ఆ బింబాలకు పూజలు పునస్కారాలు చేసి ప్రదక్షిణలు నమస్కారాలు అన్నీ చేసి మంత్రాలతో హోమము మొదలైన కార్యాలు చేస్తే అప్పుడు ఆ ప్రేతత్వం విముక్తి పొందడం జరుగుతుంది. ఆ తరువాత స్నానం చేసి ఆ సందర్భంలోనే వృషోత్సర్జన చేయాలి. తరువాత 13 బ్రాహ్మణులకు గొడుగు, చెప్పులు, ఉంగరాలు, పీటలు, బట్టలు, బంగారాలు మొదలైన వాటిని దానాలుగా ఇవ్వాలి. మృష్టాన్న సంతర్పణలు చేయాలి. అంతేకాకుండా శయ్యాదానాలు కూడా, అంటే మంచాలు వంటివి చేయాలి. ఈ విధంగా చేస్తే మరణించిన అతని ప్రేతత్వం పోయి పుణ్యలోకాలకి చేరుతాడు అని ప్రేతజన్ముడు అంటూ ఉంటే రాజు సపరివారం అచటికి వచ్చారు. ప్రేత స్వరూపులైన జీవులు మాయమైపోయారు. అది చూసి బభ్రువాహనుడు ప్రేత రూపాలకి కర్మ చేసి వానికి విముక్తి కలిగించాలనే ఒక నిశ్చయమైన భావం వచ్చినది. తన సపరివారంతో వెళ్ళి రాజధాని చేరి కర్మలు విధిగా చేశాడు. దానితో ఆ జీవులు ముక్తులయ్యారు. ఇది విని గరుత్మంతుడు శ్రీమన్నారాయణుడితో అన్నాడు, ఓ సర్వలోక శరణ్య, ఇంకా ఏ పని చేస్తే ప్రేతత్వం పోతుంది? దానిని కూడా వివరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను, దానిని కూడా వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అంటాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, ఓ పక్షిరాజా, ఒక పాత్రలో దాని నిండా నువ్వుల నూనె వేసి దానిని మంచి బ్రాహ్మణులకి దానం చేస్తే సర్వవిధ పాపాలు పోతాయి. దానివల్ల ప్రేత జన్మలు పోతాయి మరియు ఆ జీవి పుణ్యలోకాలకి చేరుతాడు. మళ్ళీ బంగారు కలశాలు తయారు చేసి పాలు నెయ్యి వానితో ఆ పాత్రలను నింపి త్రిమూర్తులని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు 8 దిక్కుల అధిపతుల్ని యోగ్యులైన బ్రాహ్మణులకు ఆ పాత్రలను దానం చేస్తే ప్రేతత్వం వదులుతుంది. కర్మ అంటే పని. భగవద్గీతలో కర్మ గురించి ప్రత్యేకంగా ఎంతో చెప్పబడింది. అర్జునుడు శ్రీకృష్ణ భగవానులతో నేను కర్మను చేయను అన్నట్టుగా చెప్పినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏమంటాడంటే, అర్జున, కర్మను చేయకుండా ఎవరూ ఉండలేరు. నేను ఏమీ చేయకుండా ఉంటాను అంటే ఆ అకర్మ కూడా ఒక కర్మే అవుతుంది. అంటే చేయకపోవడం అనే పని చేసినట్టు అవుతుంది.
కర్మ ఫలితాలను బట్టే జన్మలు ఉంటాయి. జన్మరాహిత్యం వచ్చేటప్పటికీ కర్మరాహిత్య దశ కూడా రావచ్చు. కర్మ పరిపాకం చెందడంలో నూతన సృజనలు ఉంటాయి. నూతన సృజన సృష్టి విలాస భాగ్యాలయ్యాయి. గరుడ పురాణంలో కర్మలను ఎలా చేయాలి అనేది బభ్రువాహన సంబంధంగా జనిస్తుంది. ప్రశ్నలు కలిగినప్పుడే జవాబు వస్తాయి. జవాబులతో చర్చలు జరుగుతాయి. చర్చలో జ్ఞాన సంబంధంగా తర్కం పాత్ర వహిస్తుంది. తత్వం వల్ల జ్ఞానానందం కలుగుతుంది. జ్ఞానానందానికి భౌతిక అంశాలు కూడా దోహదపడుతూ ఉంటాయి. ఈ విధంగా శ్రీమన్నారాయణుడు జీవిగా ఉన్నప్పుడు మంచి పనులు చేసినా చనిపోయాక శ్రాద్ధ కర్మలు చేయకపోతే ప్రేతలుగా మారతారని కర్మ యొక్క ఉపయోగాన్ని కథ ద్వారా వివరిస్తాడు.